జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమయోగము 26వ శ్లోకము. యతో యతో నిస్సరతి మనశ్చంచలం అస్థిరం తతస్తతో నియమ్య ఏతత్ ఆత్మన్యేవ వశం నయేత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, మనస్సు అనేటటువంటిది సహజంగానే చంచలమైనటువంటి స్వభావము కలిగినది. అందుకని ఆ మనస్సుకు నిలకడ అనేది ఉండదు. అయితే ఏం చేస్తూ ఉంటుంది మనస్సు? ఇక ఎప్పటికప్పుడు ఎక్కడికో ఒక చోటికి వెడుతూ ఉంటుంది, అక్కడక్కడ అక్కడక్కడ సంచరిస్తూ ఉంటుంది, వాటిని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అయితే నువ్వేం చేయాలంటే ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడికి నీ మనస్సు వెడుతుందో అప్పుడప్పుడే అక్కడక్కడి నుంచి ఆ మనస్సుని వెనక్కి తీసుకొని వచ్చి ఆత్మయందు లగ్నం చేస్తూ ఉండాలి. ఆత్మను బాగా ఇష్టపడేటట్టుగా నీ మనస్సును ఈ రకంగా వెనక్కి తీసుకొని వస్తూ ఆత్మయందు నిలుపుతూ ఉండాలి. ఆత్మ అనేటటువంటిది నిరతిశయమైన ఆనందము కలిగినటువంటిది కనుక అదంటే చాలా ప్రియకరమైనటువంటిది అని నీ మనస్సుకు అర్థమయ్యేటంత బాగా అర్థమయ్యేటంత వరకు సంతతము నిరంతరము నీ మనస్సుని ప్రాపంచిక విషయముల నుండి వెనక్కి తీసుకొస్తూనే ఉండాలి, ఆత్మయందు లగ్నము చేస్తూనే ఉండాలి. ఈ రకమైనటువంటి సాధన నిరంతరము చేస్తూనే ఉండాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు మన మనస్సుని ఆధీనములోనికి తెచ్చుకొని ఆత్మధ్యానము మీద నిలిపేటటువంటి ఒక సాధనా క్రమాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనము మన మనస్సు ఎప్పుడెప్పుడు ప్రాపంచిక విషయముల మీదికి వెడితే ఆయా ప్రాపంచిక విషయముల యందు ఆయా వస్తువుల యందు ఉండే దోషాలను మన మనస్సుకి బాగా అర్థమయ్యేటట్టుగా చూపించాలి, తెలియచేయాలి.
తెలియచేస్తూ వెంటనే ఆత్మయందు ఉండేటటువంటి నిరతిశయమైన సుఖాన్ని కూడా పరిచయం చేస్తూ ఉండాలి మనస్సుకి. ప్రాపంచిక విషయములలో ఉండే దోషాలను, ఆత్మయందు ఉండేటటువంటి ఆనందాన్ని రెండింటినీ ఆ మనస్సుకి సంతతము మనము చూపిస్తూ మనస్సుని మెల్లమెల్లగా ఆత్మ అంటే బాగా ఇష్టపడేటట్టుగా సిద్ధం చేసుకుంటూ భగవానుడు ఉపదేశం చేసిన సాధనా క్రమాన్ని ఆచరించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యతో యతో నిస్సరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతత్ ఆత్మన్యేవ వశం నయేత్.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.